హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో కూడా మేము ఉండాలండి. ఇప్పుడు ఒక విషయం చెప్పుకుందామండి. కొంతమంది ఓడిపోయామని చాలా బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకండి, ఎప్పటికీ బాధపడకండి. ఓడిపోయానని బాధపడకు మిత్రమా. ఎందుకంటే అడవికి పోయిన రాముడే రాజైనప్పుడు, జూజంలో ఓడిన ధర్మరాజే గొప్పవాడైనప్పుడు, ఓడిపోయినంత మాత్రాన నువ్వేం తక్కువ కాదు కదా. అలాంటప్పుడు ఎప్పుడూ నేను ఓడిపోయానని బాధపడకు మిత్రమా. నీకీ టైం వస్తుంది, నువ్వు గెలుస్తావు, నువ్వు సంతోషంగా ఉంటావు, అది గుర్తుపెట్టుకో. ధర్మరాజు రాముడే గొప్పవాళ్ళైనప్పుడు మనమెంతటి వాళ్ళము, నువ్వెంత నేనెంత, అంతే కదా. వాళ్ళే గొప్పవాళ్ళు అయినప్పుడు మనము గొప్పవాళ్ళం. మనకు టైం వస్తుంది, మనకంటూ ఒక టైం వస్తుంది. అంతవరకు వెయిట్ చూడండి. బాయ్.